మొదటి సమూయేలు గ్రంథము 13వ అధ్యాయము. సౌలు 30 ఏండ్ల వాడై ఏలనారంభించెను. అతడు 2 సంవత్సరములు ఇశ్రాయేలును ఏలెను. ఇశ్రాయేలులో 3000 మందిని ఏర్పరచుకొనెను. వీరిలో 2000 మంది మిక్మషులో బేతేలు కొండను సౌలు యొద్ద నుండిరి. 1000 మంది బెన్యామీనులు గిల్గాలో యోనాతాను నొద్ద నుండిరి.
యోనాతాను గేబాలోనున్న ఫిలిష్తీయుల దండును హతము చేయగా ఆ సంగతి ఫిలిష్తీయులకు వినబడెను.
మరియు దేశమంతటా హెబ్రీయులు వినవలెనని సౌలు బాకా ఊదించెను. సౌలు ఫిలిష్తీయుల దండును హతము చేసినందున ఇశ్రాయేలీయులు ఫిలిష్తీయులకు హేయులైరని ఇశ్రాయేలీయులకు వినబడగా జనులు గిల్గాలో సౌలునొద్దకు కూడివచ్చిరి. ఫిలిష్తీయులు ఇశ్రాయేలుతో యుద్ధము చేయుటకై 30,000 రథములను, 6,000 గుర్రపు రౌతులను, సముద్రపు అద్దరి నుండి ఇసుక రేణువంత విస్తారమైన జనసమూహమును సమకూర్చుకొని వచ్చిరి. వీరు బయలుదేరి బేతేవాను తూర్పు దిక్కున మిస్పాలో దిగిరి. ఇశ్రాయేలీయులు దిగులుపడుచూ వచ్చి తాము ఇరుకులో ఉన్నట్టు తెలుసుకొని గుహల్లోను పొదల్లోను మెట్టలలోను ఉన్నత స్థలములలోను కొందరు హెబ్రీయులు యొర్దాను నది దాటి గాదు దేశమునకు గిల్గానునకు వెళ్ళిపోయిరి గాని సౌలు ఇంకను గిల్గాలోనే ఉండెను.
కూపములోను.
జనులందరూ భయపడుచు అతనిని వెంబడించిరి. సమూయేలు చెప్పినట్టు అతడు 7 దినములు ఆగి సమూయేలు గిల్గాకు రాకపోవుటయు జనులు తన యొద్ద నుండి చెదిరిపోవుటయు చూచి, దహనబలులను సమాధాన బలులను నా యొద్దకు తీసుకుని రమ్మని చెప్పి దహనబలి అర్పించెను. అతడు దహనబలి అర్పించుట చాలించిన వెంటనే సమూయేలు వచ్చెను. సౌలు అతన్ని కలుసుకొని అతనికి వందనము చేయుటకై బయలుదేరగా సమూయేలు అతనితో, నీవు చేసిన పని ఏమని అడిగెను. అందుకు సౌలు, జనులు నా యొద్ద నుండి చెదిరిపోవుటయు నిర్ణయకాలమున నీవు రాకపోవుటయు ఫిలిష్తీయులు మిస్పాలో కూడియుండుటయు నేను చూచి, ఇంకను యెహోవాను శాంతిపరచక మునుపే ఫిలిష్తీయులు గిల్గానుకు వచ్చి నా మీద పడుదురనుకొని నా అంతట నేను సాహసించి బలులర్పించితిననెను. అందుకు సమూయేలు ఇట్లనెను, నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన ఆజ్ఞను గైకొనక నీవు అవివేకపు పని చేసితివి. నీ రాజ్యమును ఇశ్రాయేలు మీద సదాకాలము స్థిరపరచుటకు యెహోవా తలంచియుండెను. అయితే నీ రాజ్యము నిలువదు. యెహోవా తన చిత్తానుసారమైన మనసుగలవానినొకని కనుగొనియున్నాడు. నీకు ఆజ్ఞాపించిన దాన్ని నీవు గైకొనకపోతివి గనుక యెహోవా తన జనుల మీద అతనిని అధిపతిగా నియమించును. సమూయేలు లేచి గిల్గాను విడిచి బెన్యామీనుల గిబియాకు వచ్చెను. సౌలు తన యొద్దనున్న జనులను లెక్కపెట్టగా వారు దాదాపు 600 మంది ఉండిరి. సౌలు అతని కుమారుడైన యోనాతాను తమ యొద్దనున్న వారితో కూడా బెన్యామీనుల గిబియాలో ఉండిరి. ఫిలిష్తీయులు మిస్పాలో దిగుచుండిరి. మరియు ఫిలిష్తీయులు పాళెములో నుండి దోపుడుగాండ్రు మూడు గుంపులుగా బయలుదేరి ఒక గుంపు షూయాలు దేశమున ఒఫ్రాకు పోవు మార్గమున సంచరించెను. రెండవ గుంపు బేత్హోరోనుకు పోవు మార్గమున సంచరించెను. మూడవ గుంపు అరణ్యము సమీపముందు జెబూలూను లోయ సరిహద్దు మార్గమున సంచరించెను. హెబ్రీయులు కత్తెలను ఈటెలను చేయించుకొందురేమో అని ఫిలిష్తీయులు ఇశ్రాయేలు దేశమందంతటా కమ్మవాడు లేకుండా చేసిరి. కాబట్టి ఇశ్రాయేలు దేశస్థులందరూ తమ నక్కులను, పారలను, గొడ్డళ్లను, పోటుకత్తులను పదును చేయుటకై ఫిలిష్తీయుల దగ్గరకు పోవలసి వచ్చెను. అయితే నక్కులను, పారలను, మూడు ముండ్లు కల కొంకెలను, గొడ్డళ్లను, మునుకోలు కర్రలను సరిచేయుటకును ఆకురాళ్ళు మాత్రము వారి యొద్ద ఉండెను. కాబట్టి యుద్ధదినమందు సౌలు యొద్ద, యోనాతాను యొద్ద ఉన్న జనులలో ఒకని చేతిలోనైనను కత్తియే గాని ఈటెయే గాని లేకపోయెను.
సౌలుకును అతని కుమారుడైన యోనాతానుకు మాత్రము అవి యుండెను. ఫిలిష్తీయుల దండు కావలివారు కొందరు మిక్మషు కనుమకు వచ్చిరి. ఆమేన్.